Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేను సండే రోజు mutton biryani and mutton curry చేశాను. ఈ వీడియో నేను ఎలా చేశానో చూపిస్తా చూడండి. యాక్చువల్గా మటన్ చూడండి ఎంత క్లీన్గా ఉందో. మేము ఎప్పుడు తెచ్చుకునే షాప్లో కాకుండా వేరే చోట తీసుకొచ్చారు. చాలా నీట్గా క్లీన్గా ఇచ్చారు. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అయితే ఇలా పెట్టేసేసుకున్నాను. దీనికి కర్రీలోకి కావాల్సిన ఆనియన్స్, టమాటో అవన్నీ కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. బిర్యానీలోకి అయితే పొడుగ్గా కట్ చేసుకుంటాను ఆనియన్స్, కర్రీలోకి అయితే ఇలా షార్ట్గా కట్ చేసుకొని పెట్టుకుంటాను నేనైతే ఆనియన్స్ని. మీరు ఎలా ఆనియన్స్ కట్ చేస్తారో బిర్యానీలోకి కర్రీలోకి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా నీట్గా బౌల్లో అయితే పెట్టుకున్నాను. వీడియో కోసం అని కాదు, నేను మామూలుగా ఇలా నీట్గా బౌల్స్లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అండ్ టమాటా కూడా కోసాను. నేనైతే బిర్యానీలోకి టమాటా ఏమీ వేయలేదు, కర్రీలోకి మాత్రమే వేసాను. మీరు కావాలంటే బిర్యానీలోకి కూడా వేసుకుంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారా, ఇలా ఫ్రెష్గా నీట్గా ఆ రోజు ప్రిపేర్ చేసుకుంటాను. ఒకవేళ మిగిలితే ఆ వీక్ డేస్లో కూరల్లోకి అయితే వాడతా, కానీ సండే మాత్రం ఇలా ఫ్రెష్గా అయితే చేసుకొని పెట్టుకుంటాము. నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ని ఒక బౌల్లో తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా అండ్ కొంచెం మీకు ఆప్షనల్ అది కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒక half an hour, minimum half an hour అయితే పక్కకు పెట్టేసేయండి. మనం ఎంతసేపు అయితే పక్కకు పెట్టి ఉంచుతామో మ్యారినేట్ చేసిన ఐటెంని అంత బాగా ముక్క బాగా మెత్తగా ఉంటుంది అలా కలుపుకోవటం వల్ల. సో ముక్క మెత్తగా ఉండటానికి ఇలా మనం బిర్యానీలోకనే కాదు, నార్మల్గా కర్రీకి కూడా మనం ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకొని ఆ మసాలాని ఆయిల్లోకి వేసేసుకొని కుక్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా బాగుంటుందని విన్నాను. నేనైతే మాత్రం నార్మల్గానే చేస్తాను. మీ ఓపిక అది, నాకైతే అంత ఓపిక అయితే లేదు సో ఇలా చేయటానికి. సో ఇప్పుడు మనం కర్రీ కోసం అని చెప్పి ఇంకొక కుక్కర్లోకి నీట్గా క్లీన్ చేసుకొని మటన్ అయితే పక్కకు తీసుకొని పెట్టుకున్నాను. ఇది ఎందుకంటే యాక్చువల్గా మటను ఉడకడానికి చాలా టైం పట్టింది. సో ఇలా కుక్కర్లో 4 విజిల్స్ తెచ్చుకొని పెట్టుకుంటాము. సో మటన్ క్లీన్ చేసుకున్న మటన్ని కుక్కర్లోకి వేసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 to 4 whistles అయితే రానివ్వండి. సో ఒక 3/4 అయితే కుక్ అయిపోయింది. సో నేనైతే కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టాను. దానిపైన అది చేసుకుంటుంది. 3 to 4 whistles అయితే రానివ్వండి, లేకపోతే మన ఇష్టం 5 to 6 అయినా రానివ్వచ్చు. సో నేనైతే ప్యారల్గా ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానని చెప్పా కదా, కర్రీకి సపరేట్గా అండ్ బిర్యానీకి సపరేట్గా ఇలా కట్ చేసుకోవటం వల్ల నాకు కుకింగ్ ఈజీగా ఉంటుంది. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసాను. దాంట్లో కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా వేపుతా టమాటా అయితే వేసాను. యాక్చువల్గా టమాటా నేను మర్చిపోయాను, మర్చిపోవటం కాదు సారీ, వీడియో అయితే డిలీట్ అయిపోయింది, బై మిస్టేక్ డిలీట్ చేశాను వాయిస్ ఇచ్చేటప్పుడు. సో మీరైతే టమాటా అయితే యాడ్ చేయండి. ప్యారల్గా ఇలా అయితే కుక్కర్లో విజిల్స్ వచ్చాయి కదా, అవి తీసేసాను. దీంట్లో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ నేను వాటర్ పోయలేదు కుక్కర్లో, బట్ కానీ దాంట్లో వాటర్ ఉన్నాయి. మీరైతే కొన్ని వాటర్ పోయండి, హాఫ్ గ్లాస్ అన్న, ఒకవేళ అడుగంటచ్చు. సో నేను అడుగంటిద్దన్న భయంతో నేను ముందే అయితే పక్కకు తీసి పెట్టేశాను. 2-3 విజిల్స్కే పక్కకు తీసాను కుక్కర్ని. సో టమాటా మిస్ చేసా, టమాటా అలా బాగా మగ్గనివ్వండి. టమాటా మగ్గిన తర్వాత ఈ ఉడికిన మటన్ ముక్కల్ని అయితే దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోండి. కలిపేసేసుకొని దాంట్లోనే ఇంకా ఉప్పు కారము అన్నీ వేసేసుకొని బాగా తిప్పేసేయండి ఒకేసారి. ఇంకా వాటర్ మొత్తం బాగా ఇంకిపోవాలి. మధ్య మధ్యలో మనము కుక్కర్లో మిగిలిన వాటర్ కూడా వేసేసుకొని నీట్గా ముక్కని బాగా ఉడకనివ్వండి. ముక్క ఎంత ఉడికితే అంత మంచి. చాలా టైం తీసుకునేది యాక్చువల్గా మటన్ ఉడకాలంటే. సో అందుకే కుక్కర్లోనే ముందే పెట్టేశాను. మీరు కూడా ఎప్పుడైనా మటన్ చేసేటప్పుడు మాత్రం కుక్కర్లో పెట్టేసేయండి. సో మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది. ప్యారల్గా నేనైతే మటన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. ఒక నాన్ స్టిక్ కుక్కర్ తీసేసుకొని దాంట్లో బటర్ వేసుకున్నాను. మీరు బటర్ వేసుకున్నాను కదా నేను, మీరు ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే బటర్ అండ్ ఆయిల్ మిక్స్ చేసుకొని అయితే వేసాను. అవన్నీ బాగా హీట్ అయిన తర్వాత మసాలాలు, తర్వాత ఆనియన్స్లో తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం అలా ఫ్రెష్గా చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం అంటే. పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా చూడండి. అలా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. సో వాటిని బాగా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత మీరైతే మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసేయండి. ఇంకా మనం దీంట్లో ఒక ఆప్షనల్, కొంతమంది బిర్యానీలో కూడా మటన్ బిర్యానీలో కూడా టమాటా వేస్తారు, ఆలు వేస్తారు. నేనైతే అవి ఏం వేయలేదు ఈరోజు అయితే. సో నేనైతే జీడిపప్పు వేసా కదా, మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే దాంట్లో వేసేసి మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వండి. చూడండి మటన్ అయితే చాలా మెత్తగా అవుతుంది అలా మ్యారినేట్ చేయటం వల్ల. అది మనకి చాలా తొందరగా ఉడుకుతుంది కూడా. ప్యారల్గా నేనైతే బాస్మతి రైస్ కడుక్కుంటున్నాను ఇప్పుడు. నేను ముందుగా రైస్ అయితే కడుక్కొని పెట్టుకోను. సో ముక్క ఉడికిన తర్వాత అప్పటికప్పుడు కడుక్కున్న బాస్మతి రైస్ అయితే దాంట్లోకి అయితే వేస్తాను. యాక్చువల్గా ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను మనకి వాటర్ పోసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత బాస్మతి రైస్ వేస్తారు. నేనైతే బాస్మతి రైస్ వేసేసి వాటర్ పోసుకొని మరగనిచ్చాను. నాకు కొంచెం టైం కూడా లేదు, అందుకని అలా చేశాను. మీరైతే ఫస్ట్ వాటర్ పోసుకోండి. వాటర్ అలా ఉన్నాయి అనుకోబాకండి, ఎందుకంటే నేను మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో వాటర్ పోసా కాబట్టి వాటర్ ఆ కలర్లోకి అయితే ఉన్నాయి. నేను బాగా కలుపుకొని వాటర్ బాగా మరుగుతున్నాయి చూడండి. దాంట్లోకి ఉప్పు, కారము, గరం మసాలా అండ్ కొత్తిమీర వేశాను. ఫైనల్గా కుక్కర్ పెట్టే ముందు దాంట్లోకి అయితే 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అయితే ఫ్లేవర్ బాగా వస్తుందని చెప్పి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని 2 విజిల్స్ అయితే రానివ్వండి. మీరైతే నా వీడియో లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇంకా వీడియోస్ అయితే పెడతాను. ఇది నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫైనల్గా మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్ పెట్టుకున్నా కదా, 2 విజిల్స్ అయితే రానిచ్చాను. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ అయితే తీసాను. స్మెల్ అయితే భలే వస్తుంది. మటన్ బిర్యానీ అయితే మీరు కూడా ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. మా ఇంట్లో అయితే సండే రోజు ఇలా మటన్ బిర్యానీ చేసుకున్నాము అండ్ మటన్ కర్రీ చేశాను and raita and onions. Thank you for watching.